ఇక్కడ మీ ఫ్యామిలీకి అఘోరిని పరిచయం చేసింది విష్ణు అని చెప్పేసి స్టార్టింగ్‌లో మీరు కూడా చెప్పారే.
అహా! విష్ణునే కదా పరిచయం చేసింది మాకు.
ఆ!
వర్షిణి పరిచయం చేసింది.
విష్ణుకి అఘోరి ఎప్పుడు పరిచయం? ఎలా పరిచయం?
ఆ! ఆ! తమ గురువుగారు ఉన్నారు తణుకులో.
ఎవరి గురువు గారు?
మా మా గురువుగారున్నారు.
హ్మ్.
మా నాన్నకు ఒకసారి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పారాలిసిస్ వస్తే ఆయనే నయం చేసి మెడలో తాయెత్తు పొడేసి కొన్ని ఆయుర్వేద మూలికలు ఆ!
హ్మ్. హ్మ్. మీ నాన్నగారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. ఓకే.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పారాలిసిస్ అటాక్ అటాక్ అయింది.
బ్రెయిన్ స్ట్రోక్, పారాలిసిస్
ఓకే. ఆ!
అప్పుడు మనిషి ఎలా ఉన్నాడంటే నగ్నంగా రోడ్డు మీద తిరిగేవాడు.
హ్మ్. హ్మ్. మీ నాన్నగారు.
మా నాన్నగారు.
ఓకే. మతి స్థిమితం కోల్పోయిన వ్యక్తిలాగా.
మా మాట కూడా వచ్చేది కాదు.
హ్మ్. ఓకే.
ఆహ్, చెయ్యి కొంచెం ఇలా వంకర పోయి ఉండింది.
హ్మ్.
ఆ టైంలో అలా తిరుగుతుంటే అసలు చాలామంది పిచ్చోడని కూడా కొట్టబోయారు.
హ్మ్.
ఆ టైంలోనే లాక్కొచ్చి ఇంట్లోనే పడేసేవాడిని.
హ్మ్.
అప్పుడు ఆ టైంలో ఆ గురువుగారి దగ్గర అంతకుముందే వర్షిణి వాళ్ళు శిష్యరికంగా జాయిన్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సాధన నేర్చుకుందామని.
ఓకే.
ఈ పిల్లకే ఆ!
అదే గురువుగారి దగ్గర?
ఈ పిల్లకేందంటే చిన్నప్పటి నుంచి అల్లావుద్దీన్ అద్భుత దీపం ఇలా మ్యాజికల్ స్టోరీస్ అంటే బాగా ఇష్టం.
హ్మ్. ఓకే.
ఆ ఇష్టంతోనే ఆయన దగ్గరికి తీసుకెళ్ళి జాయిన్ చేసింది.
హ్మ్.
జాయిన్ చేస్తే ఆయన కొన్ని పూజలు ఎలా చేయాలి ఇలాంటివన్నీ నేర్పిస్తూ ఉంటారు సాధనలు అంటే.
హ్మ్.
అలాగే నేర్చుకుంటుంది.
హ్మ్.
ఆ టైంలో నాన్నకి ఇలాగా జరగడంతో ఆయన దగ్గరికి తీసుకెళ్ళాం.
హ్మ్. హ్మ్.
తీసుకెళ్తే ఆయన కొన్ని రోజులుండి హోమాలు అవి చేయించి నాన్నగారికి తాయెత్తు అనేది ఒకటి వేసి
హ్మ్. హ్మ్.
ఏదైతే ఉందో ఆ తాయెత్తు ఆ తాయెత్తు అనేది వేసి కొన్ని ఆయుర్వేద మూలికలు చెప్పారు.
అదేలెండి. ఆ! హ్మ్. హ్మ్.
అవి వాడాం. అవి వాడినాక ఇంగ్లీష్ మందుల కంటే కూడా ఇవి బాగా పనిచేసి ఇప్పుడు మీతో నార్మల్గా మాట్లాడగలిగానే ఆయన స్థితి ఆయన చూసుకునే స్థితికి వచ్చాడు నార్మల్గా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఇక్కడ ఇక్కడ హ్మ్.
అయితే ఆయన దగ్గర ఉన్నప్పుడు
హ్మ్.
దీక్ష చేయాలి, పొద్దున్న తెల్లవారుజామున లేచి దీపం పెట్టి పూజలు చేయాలి చేయమని చెప్పారంట.
హ్మ్. హ్మ్.
కానీ ఆ పిల్ల ఏ రోజు చేయలే. ఎప్పుడు చూసినా కానీ పదింటికి పదకొండింటికి చేసిద్ది.
హ్మ్. హ్మ్.
కాలేజీకి కూడా అంతంతగా మాత్రమే, కాలేజీకి కూడా సరిగ్గా వెళ్ళదు.
హ్మ్.
అయితే ఒకసారి ఇలానే రోజులు గడుస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ టైంలోనే వాళ్ళ గురువు గారి దగ్గరికి అఘోరి వచ్చింది. అఘోరి వస్
వాళ్ళ గురువుగారి దగ్గరికి. ఆ!
అఘోరి వస్తే అక్కడ
శ్రీనివాస్.
అంటే అంతకు ముందే పరిచయం మీ చెల్లికి.
అంతకుముందు లేదు, ఆ గు ఆ గురువుగారి దగ్గరికి వచ్చినాక పరిచయం.
ఓకే. అదే మొదటిసారి. ఓకే. ఆ!
గురువుగారి దగ్గరికి వచ్చినాక విష్ణునాయక్ పరిచయం.
ఓకే. ఆ!
విష్ణు దగ్గర నుంచి అక్కడ అది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దగ్గర పార్టీ ఆఫీస్ ముందు కూడా చేసింది కదా, అప్పుడు వర్షినికి పరిచయం.
ఓకే. ఇక్కడ విష్ణు ఎందుకు పరిచయం చేసుకున్నాడు అఘోరితో?
విష్ణు పనిని పరిచయం చేసుకోలేదు.
ఆ!
వాళ్ళ గురువు గారే ఆహ్, కొన్ని వస్త్రాలు నల్ల నల్లని వస్త్రం ఉండిద్ది.
ఓకే.
ఆమె నగ్నంగా తిరుగుతుందని చెప్పి నా వస్త్రం కప్పారు అఘోరికి.
ఓకే.
అది నాకు తెలియదు, విష్ణు అని చెప్పారు. ఇది వస్త్రం కప్పి ఆమెని పంపించేశారు. తర్వాత ఇలా హల్చల్ చేస్తున్నప్పుడు ఇలా చేసి మన అఘోరాల పరువు తీస్తుంది, ఆ పిల్లని తీసుకెళ్ళి అదే ఉంది కదా అఘోరాన్ని అఘోరాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఇట్లా వ్యాన్లు వేయించడాలు ఇలా కంట కట్టడి చేయమని చెప్పని వాళ్ళ గురువు గారే ఫోన్ చేసి చెప్పారు ఈయనకి.
ఆ తర్వాత చాలా రోజులు విష్ణు అఘోరితో కాంటాక్ట్ లో ఉండు ఒక ఐదారు నెలల పాటు, ఆ తర్వాత మీ ఫ్యామిలీకి పరిచయం చేసింది.
కాంటాక్ట్ ఏం లేదండి, మామూలుగా ఇలానే హల్చల్ చేసిన వల్ల పోలీసులు అన్నయ్యకి ఫోన్ చేయడం మొదలు పెట్టారు. ఎప్పుడైతే ఫస్ట్ డిప్యూటీ సీఎం గొడవ చేసినప్పుడు ఎప్పుడైతే కంట్రోల్ చేసి వ్యాన్లో గట్టిగా లాక్కెళ్ళి వర్షిణి విష్ణు అన్న ఇద్దరు కలిసి చేశారో అప్పుడు.
హర్ష, మీరు ఇప్పుడు మీ ఫ్యామిలీ తరపు నుంచి మీ చెల్లిగా ఒక విషయం, పర్సనల్ ఒక విషయం ఇప్పుడు చూసేటువంటి జనాలకి, మీ పైన సానుభూతి తెలిపే కొంతమంది జనాలకి మీరు ఒక విషయం క్లియర్గా చెప్పాల్సిన అవసరం ఉంది. అదేంటంటే విష్ణు దగ్గర మీ చెల్లి ఎన్ని సంవత్సరాలు పనిచేసింది?
అంటే తనకి లెవెన్ ఇయర్స్ అప్పటి నుంచి అక్కడ ఆయన దగ్గర ఉంది.
ఏం వర్క్ అక్కడ చేసేది?
ఏం వర్క్ అంటే ఏం లేదు, గ్యాస్ చిన్న చిన్న సామాన్లు అందించడం,
ఓకే ఓకే తన షాపులో ఒక సహాయకురాలుగా ఉంది, హెల్పర్గా హెల్పర్గా పనిచేసింది. అయితే పదకొండు సంవత్సరాల నుంచే తన దగ్గర, అంటే దగ్గర దగ్గర ఒక పదమూడు సంవత్సరాలు విష్ణు దగ్గర పనిచేసిందని చెప్పి మొన్న మీ చెల్లి వర్షిని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మీడియాలో వస్తున్న కొన్ని కథనాల ప్రకారం చూస్తే విష్ణుకి వర్షిణి మీద పూర్తిగా హక్కులు కల్పించినట్లు మీ ఫ్యామిలీ అంటే మీరే విష్ణుకి పూర్తి రైట్స్ ఇచ్చేశారు మీ చెల్లి మీద. సో తను ఒక నిమిషం, నన్ను ఒకసారి పూర్తి ప్రశ్న అయిన తర్వాత మీ సమాధానం ఎంతవరకు చెప్తారో అంతవరకు చెప్పండి. విష్ణు మీ చెల్లితో అసలు రిలేషన్ ఏంటి? చెల్లి సంబంధమేనా లేదంటే ఇంకా ఏదైనా ఫిజికల్గా ఏదైనా మూవ్ అవ్వటం జరిగిందా అనేది? ఎందుకంటే ఇది తప్పుగా అనుకోవద్దు మీరు దయచేసి, ఎందుకంటే చాలా మందికి ఒక క్లారిటీ రావాల్సిన అంశం ఇది.
ఆడ విష్ణు వాళ్ళ ఫ్యామిలీలో ఆడపిల్లలు లేరు, ఆడపిల్లలు లేకపోతే
కూతురు చూస్తారు
ఒక నిమిషం అండి,
చాలా మంది కూడా కూతురు అనే అన్నారే కానీ చెల్లి అనలా.
ఓకే.
ఏదైనా ఫంక్షన్ తీసుకెళ్తాడు, ఆడికి వెళ్ళినప్పుడు ఏంది విష్ణు నీ కూతురా వీళ్ళు వచ్చిందే నీ కూతురు అని చెప్పాను, ఆయన నవ్వుకునేవాడు.
ఓకే.
ఆ ఊర్లో కానీ, మంగళగిరిలో కానీ, గుంటూరులో కానీ, విజయవాడలో కానీ ఎక్కడైనా సరే మాకు మా చెల్లెలు ఆయన కూతురు కంటే కూడా విష్ణు చెల్లెలు కానీ తెలుసు.
సో సో ఆ వాళ్ళిద్దరి మధ్యలో రిలేషన్ లో మీకు ఎలాంటి డౌట్ లేదు?
డౌట్ లేదు.
అయితే మరి ఈ కథనాలన్నీ ఎలా వచ్చాయి బయటికి? అంటే ఎవరు సృష్టించారు?
ఎప్పటి నుంచి వచ్చినాయి?
వర్షిని బయటకు వచ్చి మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది.
వర్షిని కూడా క్లారిటీ ఇచ్చింది మీడియాలో.
వాస్తవానికి వర్షిని కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది, అన్నా చెల్లెల సంబంధం అని ఇవ్వడం జరిగింది
అనిపిస్తుంది అఘోరిని. ఎందుకంటే మా ఫ్యామిలీకి ఇప్పుడు బ్యాక్ బోన్ గా ఉండి నిలబడుతుంది. ఇప్పుడు ఆయన ఆయన ఏం చేయలేడు, నేను ఏం చేయలేను, ఆ పిల్లని తీసుకెళ్ళడానికి ఏం అంతగా సాయం చేయలేము, మీ ద్వారా మీ ద్వారా సాయం పొందడమే. కానీ ఆయన అయితే మాత్రం ఆమెను కొట్టాడు, ఆమెను అదుపు చేశాడు, ఆమెని ఆమంటే విష్ణు అన్నయ్య అంటే ఆమెకు చాలా భయం.
ఇక్కడ మీకు జస్ట్ ఫ్యామిలీ ఫ్రెండ్ కదా విష్ణు అంటే, మీ బాగోగులు చూసే ఒక వ్యక్తి, చిన్నప్పటి నుంచి మీ నాన్నగారికి హెల్ప్ చేశారు అది.
అవును. ఆ! అవును.
అయితే మీ కళ్ళ ముందు మీ చెల్లిని కొడుతుంటే, మానసికంగా అంటే శారీరకంగా హింసిస్తుంటే మీరు ఎందుకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు విష్ణు విషయంలో?
తను తప్పు చేస్తేనేనండి ఎప్పుడు కొట్టేది.
అది ఎందుకు కొట్టానంటే
ఉమ్.
వేరే ఒక నిమిషం, వేరే వాళ్ళు కూడా చెయ్యేస్తే మాత్రం అసలు ఊరుకోరండి.
ఒక్క నిమిషం ఆగు. అది ఎందుకు కొట్టానంటే ఈ లేడీ రోజు వచ్చి
ఉమ్. ఉమ్.
తొలగి దగ్గర అలస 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 చేస్తుంది.
ఉమ్.
హల్చల్ కాదు.
నాకు ఈ పిల్ల
ఆ,
ఒక్క నిమిషం నేను
అన్నయ్య
ఆ, ఆ.
క్లారిటీ ఇస్తా ఉండు.
నేను
కోటయ్య గారు, మిమ్మల్ని అడుగుతా, మిమ్మల్ని అడుగుతాను, ఒక్క నిమిషం చెప్పనండి బాబు.
లేడీ అఘోరి నేను ఒకసారి ఒకసారి లేడీ అఘోరి వచ్చింది టోల్‌గేట్ దగ్గరికి. వచ్చి నైట్ అప్పుడు టూ థర్టీ అలా అవుతుంది. ఆ టైంలో ఫోన్ చేసి నా రావే నా దగ్గరికి అని చెప్పని ఫోన్ చేసింది మా చెల్లెలికి.
ఎవరు మీ చెల్లికి?
ఆ టైంలో
అంటే మీరు ఇంట్లోంచి పంపించిన తర్వాతనా?
ఇంట్లో నుంచి పంపించేసిన తర్వాత
ఎన్ని రోజులకి?
మూడు రోజులు మూడు రోజులు అప్పుడు గ్యాప్.
ఓకే.
ఆ టైంలో మళ్ళీ వచ్చి రావే నేను టోల్గేట్ దగ్గర ఉన్నాను చెప్పని అంది. ఆ టైంలో ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళు ఏ ఆడపిల్ల అన్నా కానీ స్కూటీ వేసుకుని అప్పటికప్పుడు రాత్రి ఒకటి బయటికి వెళ్ళి టోల్గేట్కి అటు ఖాళీ స్థలాలు, అక్కడ మందు తాగే వాళ్ళు గంజా వేసే బ్యాచ్లు ఉంటారు ఎక్కువగా.
ఓకే.
ఆ టైంలో అదే అలాంటి ఏరియాకి రమ్మని అఘోర పిలిస్తే ఏమి ఆలోచించుకోకుండా ఒక ఆడపిల్ల వెళ్ళింది అనుకోండి, ఎలా ఉంటుందండి?
వెళ్ళిందా వర్షిని?
వర్షిణి వెళ్ళింది, వెళ్ళిందనే కొట్టాడు.
అంటే ఎన్ని గంటలప్పుడు వెళ్ళింది?
రెండున్నర టైం నైట్, తెల్లవారుజామున.
రెండున్నర నైట్. నైట్ రెండున్నర అంటే మీకు తెలియకుండా వెళ్ళిందా?
మాకు తెలియకుండానే వెళ్ళొద్దు వెళ్ళొద్దని మేము అందరం చెప్పాము. ఆ టైంలో మేము కళ్ళు మూసుకుని నిద్రపోతున్నాం.
వెళ్ళిన విషయం మీకు ఎలా తెలిసింది? మళ్ళీ అఘోరిని పట్టుకుని ఇంటికి వచ్చిందా?
గేట్ గేట్ తీసింది, మా ఇంట్లో పప్పి అని ఒకటి ఉంది, అది గేట్ తీస్తే రోడ్డు మీదకి వెళ్ళి కేకలేసిద్ది.
ఓకే.
అది కేకలేస్తుంది అని చెప్పి గేట్ తీస్తుంటే ఆ పిల్ల లేదు, స్కూటీ లేదు.
ఎందుకు రమ్మంది అఘోరి ఆ టైంలో అక్కడికి?
అది తెలియదండి ఎందుకు రమ్మని అనేది. ఆవిడ వెళ్ళిందని చెప్పని ఇప్పుడు అప్పటికప్పుడే ఆ రోజు రాత్రి వచ్చాడు విష్ణుని. సండే యాక్చువల్గా సూర్య సూర్యాపేటలో ఉంటాడు అన్నయ్య. సూర్యాపేటలో ఉన్నప్పుడు శని ఆదివారాల్లో వస్తాడు, వచ్చి బట్టలు అవన్నీ వాళ్ళ అమ్మ చేత వాష్ చేయించేసుకుని వెళ్తాడు. ఆ టైంలో వచ్చాడు. అదే రోజు ఇలా వర్షిని వెళ్ళింది అనగానే మా అమ్మ మా నాన్న కంగారు పడితే ఆయనకు ఫోన్ చేశారు. నేను లెగవాలి ఆ టైం ఆ రోజు. లెగవబోయేసరికి నా ఫోన్ చేశారు. అంటే ఆ రోజు నాకు బాగా వర్క్ ఎక్కువ అయిపోయి నేను డీప్ కోమాలోకి వెళ్ళిపోయాను.
అదే. ఓకే. ఓకే. రైట్. ఇక్కడ విష్ణు మీ చెల్లిని కొట్టడం మీకు తెలిసిన విషయం అనేది మీ దృష్టిలో, సో దానిపైన మీకు ఎటువంటి అభ్యంతరం లేదు?
తెలిసిందే తెలిసింది, ఎటువంటి అభ్యంతరం లేదు.
ఈ సమంజసం కొడతాం కూడా, ఎందుకంటే ఆ టైంలో
అంటే ఇప్పుడు కొట్టడం కాదండి, దయచేసి. ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ వ్యవహారం జరిగింది కాబట్టి కొట్టడం కాదు. చిన్నతనం నుంచి తను పనిచేసే విషయంలో కావచ్చు, లేదంటే స్కూల్కి వెళ్ళే విషయంలో, కాలేజీకి వెళ్ళే విషయంలో,
రాంగ్ బిహేవ్ చేసినప్పుడల్లా మాకు చెప్పే దాని కొడతాడు.
అంటే మీరు తనకి పూర్తి రైట్స్ ఇచ్చేసారా విష్ణుకి?
పూర్తి రైట్స్ ఏం ఇవ్వలేదు. ఆయన చూతాడు, ఇలా చేసింది మరి ఏం చేయమంటావు వాడు అంటే, ఏమైనా నువ్వేగా చూసుకుంటుంది మంచి అట్లా అని నువ్వే మంచిగా చేసుకుని మంచి దారిలో పెట్టుకుంటే మా నాన్న చెప్పారు.
అంటే మీ నాన్నగారు కూడా కొంచెం వీక్గా ఉన్నారు కాబట్టి సో ఆయన దగ్గరుండి బాగోగులు చూసుకునేవారా?
దగ్గర బాగోగులు చూసుకునేవాడు.
ఇప్పుడు విష్ణు మీకు డబ్బులు ఇచ్చాడా లేదంటే మీరు తీసుకున్నారా? అసలు ఏం జరిగింది విష్ణుకి మీకు మధ్యలో?
అంటే ఒక మా శాలరీ అనేది నేను హోల్డ్ చేసుకుని ఆయన దగ్గర దాచుకున్నాను.
ఓకే.
కొన్ని అనివార్య పరిస్థితుల్లో లాక్డౌన్ ఆ టైంలో కొంచెం లాస్ అయిపోయి బిజినెస్లో కొంచెం మనీ ఆయన దగ్గర కూడా లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చినాయి మనీ.
హ్మ్.
మొన్న నాకు ఈ మనీ ఇచ్చారు. ఆ మనీతో నేను గుజరాత్ వెళ్ళి తీసుకొచ్చాను.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఆ మనీ అయిపోయినాయి.
హ్మ్.
మళ్ళీ ఇంకో ల్యాండ్ అమ్మకానికి పెట్టాడు. అవి ఒక వన్ మంత్లో వచ్చేస్తాయి.
హర్ష, ఇక్కడ బయట నడుస్తుంది, బయట ఏం నడుస్తుందంటే విష్ణుకి మీరు కొన్ని లక్షల డబ్బులు ఇవ్వాలి. మీ చెల్లి చెప్పిన దాని ప్రకారం కూడా ఆయన ట్రాప్స్లో, ఆ ట్రాప్లో మీరు పడిపోయారు, ఆయన చెప్పిందే మీరు నడుస్తుంది. ఇది మీ చెల్లి స్వయంగా చెప్పింది, బయట మీడియాలో కూడా నడుస్తున్న వార్తలు. అసలు ఏంటి, మీరు ఎంత అప్పున్నారు, నిజంగానే డబ్బులు ఇవ్వాలి కాబట్టి ఆయన పెత్తనం మీ ఫ్యామిలీ మీద నడుస్తుందా అనేది ఒక క్లారిటీ కావాలి.
లేదండి, మాకు నాకు జస్ట్ ఒక త్రీ ల్యాక్స్ నా శాలరీ నేను ఆయన దగ్గర దాచుకున్నాను. ఆ అమౌంటే ఉన్నాయి, అవి ఇచ్చేస్తాను. రేపు మా ల్యాండ్ అమ్ముతున్నాడు, ఆ డబ్బులు వస్తున్నాయి ఇచ్చేస్తాడు. నాకు అందులో ఏ ఎటువంటి డౌట్ లేదు.
ఒక
ఎప్పుడు ఆయన ఇప్పుడు ఇచ్చే మూడు లక్షల్లో కూడా ఒక్క నిమిషం ఆగు.
ఒక కుటుంబం
ఆయనకి పెరాల్సి వచ్చి ఇల్లు ఖాళీ చేయమన్నారు.
ఒక కుటుంబంలో యజమా
అప్పటికప్పుడు ఆయన ఇంటిని, గోడంగా ఉన్న ఇంటిని ఖాళీ చేపించి ఆ ఇంట్లో మమ్మల్ని అద్దెకుంచారు.
కుటుంబంలో యజమాని పని చేయకపోతే ఆ కుటుంబం జీవనం ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి.